హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను ఒక శారీ అనేది పర్చేస్ చేశానండి మీషోలో. ఏంటంటే new year వస్తుంది కదా, అందుకే ఆఫర్స్ జరుగుతున్నాయి. అది కాక మనకి 25th Christmas ఉంది కదండి, అలాగే కొన్ని ఫెస్టివల్ ఆఫర్స్ అనేవి జరుగుతున్నాయి మీషోలో. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే అస్సలు కాదండి, మీరైతే అలా అనుకోవద్దు. నేనైతే నాకు ఇష్టమైన శారీ అంటే నేను చూడగానే నచ్చింది. ఆ శారీ ఎలా వస్తుందో నాకు తెలియదు. కాకపోతే నేను శారీస్ అనేవి చాలా తెప్పించాను. అవైతే నాకు యాస్టీస్గా ఎలాగైతే నేను పిక్లో ఉన్నాయో అలాగే వచ్చాయండి. కాకపోతే కొన్ని రిటర్న్ పెట్టినవి ఉన్నాయి. శారీస్లో అయితే ఇప్పటిదాకా నాకు ఎలాంటి రిమార్క్ రాలేదండి. ఈ శారీ అయితే కాంచీపురం సిల్క్ శారీ అనమాట. పట్టు శారీ లాగే యాజ్ టీజ్గా అలాగే ఉంటుంది. కలర్ కాంబినేషన్ నాకు నచ్చిందండి. ఈ శారీ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడా కానీ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ప్లీజ్ దయచేసి వీడియో చూసేవాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా. ఏంటంటే ఒక వీడియో చేయాలంటే దాని వెనుక చాలా కష్టం ఉంటుంది. రిహార్స్ చేసి మాత్రం ఎవరు చేయరండి, ఎలా ఉందో అలాగే చెప్తారు వీడియోలో. కాకపోతే ఒకటి ఏంటంటే కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు. నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. ప్లీజ్ ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మాత్రం ఎక్కడ కూడా అంటే నేను శారీ మొత్తము బార్డర్ దగ్గర నుంచి బ్లౌజ్ పీస్ దాకా మొత్తం చూపిస్తానండి. ఒకవేళ ఈ వీడియో మొత్తం చూసి శారీ ఒకవేళ నచ్చితే ఎవరికైనా నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే మీషోలో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఇష్టమైన వాళ్ళు అంటే ఇష్టం అంటే ఆ శారీ అంటే ఇష్టపడ్డ వాళ్ళైతే వెళ్ళి పర్చేస్ చేయొచ్చు హ్యాపీగా. నాకైతే బాగానే అనిపించింది శారీ అయితే, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇంతసేపు ఏ శారీ గురించి చెప్తున్నాను అనుకుంటున్నారు కదా, ఈ శారీ అండి. ఎలా ఉంది శారీ? శారీ ఇది వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద గోల్డ్ కలర్ బూటిక్స్ ఇచ్చారనమాట. చూసారా శారీ ఎంత బాగుందో? నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి శారీ అయితే. చాలా అంటే చాలా మెత్తగా ఉంది శారీ కూడా. క్వాలిటీ వైజ్గా అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. నేనైతే 5 స్టార్ రేటింగ్ ఇస్తానండి. ఏంటంటే మనం బయట కొనాలంటే 25 అయిద్దండి కంపల్సరీ. మనం 25 లేకుండా రాదు. 2500 పెడితేనే, అది కూడా కొన్ని కలర్ కాంబినేషన్ మనకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఏంటంటే మనం బయటికి వెళ్ళి తీసుకునేంత టైం లేకపోతే మీషోలో హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి.
చూసారా శారీ ఎంత బాగుందో, క్రీమ్ కలర్. అలాగే ఇది వచ్చేసి గోల్డ్ కలర్ బూటిక్స్తో వచ్చేసింది. కింద మాత్రం రెడ్ కలర్ బార్డర్ ఇచ్చేసారు. శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి, డ్రాపిక్తో వచ్చేసింది మొత్తము. గోల్డ్ కలర్ మధ్యలో వచ్చేసి గోల్డ్ కలర్ బూటిక్స్తో బార్డర్ వచ్చేసి హైలైట్గా ఇచ్చాడండి. పైన కింద వచ్చేసి పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇలా వచ్చిందనమాట. బార్డర్ అయితే మనకి చాలా అంటే చాలా బాగుందండి. అలాగే కింద కూడా చూసుకున్నట్లయితే ఇలాగే వచ్చింది. దీని మీదకైతే బ్లౌజ్ పీస్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చాడండి. కాంబినేషను ఏంటంటే కాంట్రాస్ట్ ఇవ్వకుండా మనకి ఆల్మోస్ట్ రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు కాబట్టి రెడ్ కలర్లోనే బ్లౌజ్ పీస్ అనేది పైట్ చెంగులో రన్నింగ్లో ఇచ్చేసాడండి. ఇక్కడ దాకా అయితే పల్లో పాట అండి, ఇక్కడ దాకా ఇది మొత్తం ఇలా వచ్చింది. ఇక్కడ దాకా మాత్రమే పల్లో పాట అండి. మిడిల్స్ మధ్యలో మిడిల్ లైన్ ఉంది కదా అక్కడ. ఇదంతా ఇంకా బ్లౌజ్ పీస్ అండి ఇదంతా. శారీ అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. ఇది new year కి అని నేను తీసుకున్నాను. వీలుంటే నేను బ్లౌజ్ స్టిచ్ చేసేది చూపిస్తానండి, అది కూడా వ్లాగ్ పెడతాను ఒకటి. శారీ అయితే మొత్తం చాలా అంటే చాలా బాగుందండి, ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ షేడ్ అయినట్టు కూడా నాకు అనిపించలేదండి. శారీ అయితే చాలా బాగుంది, హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇది అంత వెయిట్ కూడా లేదండి, వెయిట్లెస్సే. ఇప్పుడు కొంతమంది ఏంటంటే శారీలో బ్లౌజెస్ మాకు నచ్చవు కదా, మరి అలాంటప్పుడు ఏం చేయాలి అని అడుగుతుంటారు. నేనైతే ఆల్రెడీ నేను మీషోలో కొన్ని బ్లౌజెస్ అనేవి పర్చేస్ చేశానండి ఇంతకుముందు. అవైతే నేను దీని మీదకి ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇది చూసారా, ఇది ఎలాగైనా ఆల్రెడీ రెడ్ కలర్ వచ్చింది కాబట్టి బార్డరు మనం హ్యాపీగా ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ అనేది వేసుకోవచ్చు. చూసారా, నేను వీటికైతే నేను హ్యాంగింగ్స్ అనేవి నేను కుట్టేశానండి. ఏంటంటే మామూలుగా అయితే హ్యాంగింగ్స్ రావు, ఇలాగే వస్తుంది రెడీమేడ్ బ్లౌజ్కి అయితే. నేను కొంచెం అంటే కొంచెం హెవీగా కనిపిస్తుంది కదా అని నేను ఇలాగైతే వీటికి స్టిచ్ చేశానన్నమాట. దీని మీదకైతే చాలా బాగుంటుందండి. ఈ శారీ మీలో ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే ఎవరికైనా నచ్చినట్లయితే నేను కామెంట్ బాక్స్ అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను.
ఈ శారీ అనేది పర్చేస్ చేయండి. అంటే నచ్చిన వాళ్ళకి మాత్రమే, లేకపోతే లేదు. ఇది ఖచ్చితంగా తీసుకోమని మాత్రం నేను చెప్పడం లేదండి, మీ ఇష్టం అండి. మీకు నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో నేనైతే ముందు అంటే కామెంట్స్లో కావాలంటేనే నేను వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఇదైతే చాలా బాగుందండి, దీని మీదకైతే చాలా బాగుంటుంది శారీ అయితే. నేను ఒకసారి ఇది ఎలా ఉందో వేర్ చేసి చూస్తాను. ఇది చూసారా, మొత్తం బ్లౌజ్ పార్ట్. మనకి బ్లౌజ్ అనేది 80 సెంటీమీటర్స్ ఇస్తారండి. మనం ఏంటంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే 80 సెంటీమీటర్స్ సరిపోతుంది. కొంచెం అంటే కొంచెం లావుగున్న వాళ్ళకైతే 1 మీటర్ కంపల్సరీ పడుతుందండి. వీటిలో వచ్చేది ఒక్కొక్కసారి అయితే 1 మీటర్ ఇస్తాడు, ఒక్కొక్కసారి 80 సెంటీమీటర్స్ ఇస్తాడు. నాకైతే 80 సెంటీమీటర్సే ఎక్కువ అండి. కాకపోతే నేను పట్టు శారీస్ మీదకి నేనైతే ఇది ప్రిఫర్ చేయనండి. వీటిలో వచ్చే బ్లౌజులు నేను ఎంబ్రాయిడింగ్ లేదా ఆ మగ్గం వర్క్ బ్లౌజులే ఎక్కువగా యూజ్ చేస్తాను పట్టు శారీస్ మీదకి. చూసారా ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి శారీ అయితే. ఇది నైట్ ఫంక్షన్స్కైనా లేదా మ్యారేజ్కైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నానని మీరు తప్పుగా అనుకోవద్దు, నిజంగా అండి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. మీకు ఈ శారీ ఎంత అంటే ఈ శారీ ఎంత పడవచ్చు, ఎంత ఉంటుంది ఒకసారి ఎవరైనా గెస్ చేస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇది దీంట్లోనే నేను ఇవి తెప్పించాను కదా రెడీమేడ్ బ్లౌజ్ అనేది, వీటి మీదకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో, ఈ బ్లౌజ్కి ఈ శారీకి చాలా బాగా సెట్ అయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇది అంటే మనము ఇలా మామూలుగా చూపిస్తేనే ఇంత బాగుంది కదా, కట్టుకొని మనము వీడియో కానీ షూట్ చేసినట్లయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. నేను ఇది బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత న్యూ ఇయర్కి లేదా మధ్యలో అయినా నేను ఒకసారి ప్రిపేర్ చేసి చూస్తాను, ఎలా ఉంది అనేది నేను వీడియోలో మళ్ళీ నేను ఈ రీల్స్ అంటే రీల్స్లో ఎప్పుడో ఒకసారి కట్టుకుంటాను. అప్పుడు మీరే శారీ ఇంత బాగుందా అని మీరే అనుకుంటారు. చూసారా ఎంత బాగుందో శారీ, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. I hope ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో కంపల్సరీ నేను లింక్ ఇస్తానండి. ఎవరికైనా కావాలి మాకు అక్క మాకు ఇది శారీ నాకు నచ్చింది, ఈ లింక్ అనేది నాకు పెట్టండి అని కామెంట్ బాక్స్లో ఎవరైనా పెడితే అడిగితే మాత్రం కంపల్సరీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. హ్యాపీగా వెళ్ళి పర్చేస్ చేయండి, నాది గ్యారంటీ.
ఇంకోసారి చెప్తున్నాను అనుకోకుండా, మీరు చేసే ప్రతి ఒక్క లైక్ నాకు వీడియోకి బూస్ట్ లాగా ఉంటుందండి. అంటే సపోర్టింగ్. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. ఎలా ఉంది శారీ అనేది, నాకు ఎలా ఉందో కూడా మీకు అంటే ఈ శారీలో ఓకే మీకు సెట్ అయింది అక్క అని అంటే మాత్రం ఓకే. ఆల్మోస్ట్ నేనేంటంటే నాకు నచ్చిన కలర్సే నేను ఎక్కువగా ప్రిఫేర్ చేస్తానండి. నచ్చని కలర్స్, లైట్ కలర్స్ నేను అసలు లైక్ చేయను అనమాట. డార్క్ కలర్సే ఇష్టం నాకు. ఈ శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి.